నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
సాలూరు నియోజకవర్గంలో చెదురుమదురు సంఘటనలు మినహా పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. దీంతో అధికార యంత్రాంగం ఊపిరి పీల్చుకున్నారు. గిరిజనులు చైతన్యవంతులై ఓటింగ్లో పాల్గొనేందుకు అధిక సంఖ్యలో ముందుకు వచ్చారు. సాలూరు నియోజకవర్గంలో 76.3% పోలింగ్ నమోదైంది. ఆంధ్ర ఒరిస్సా సరిహద్దు ప్రాంతాలైన కోటియా ప్రాంతంలో 21 గ్రామాల్లో 2553 మంది ఓటర్లు ఉన్నారు. అయితే ఆంధ్ర ఒరిస్సా సరిహద్దు ప్రాంతాలు వివాదాస్పద కోటియా ప్రాంత గ్రామాల్లో ఒకే వ్యక్తి ఆంధ్ర ఒడిశా రాష్ట్రాల్లో రెండు చోట్ల ఓట్లు వేసే విధంగా ఎలక్షన్ కమిషన్ వారికి ఓటు హక్కు కల్పించింది. ఆంధ్ర ఒరిస్సా సరిహద్దు ప్రాంత వివాదాస్పద ప్రాంతాల్లో గిరిజన ఓటర్లతో మా సాలూరు ప్రతినిధి శ్రీకాంత్ గిరిజనులతో ప్రత్యేక ఇంటర్వ్యూ నిర్వహించారు. ఇరు రాష్ట్రాల్లో ఒకేసారి ఎన్నికలు జరగడంతో గిరిజనులు ఆంధ్రాలో తమ ఓటు హక్కును వినియోగించుకుని ఆ తర్వాత ఒరిస్సా వెళ్లి ఓటు హక్కు వినియోగించుకుంటామని తెలిపారు.
పార్వతీపురం సాలూరు నియోజకవర్గం ఆంధ్ర ఒరిస్సా సరిహద్దు ప్రాంతాల్లో ఉన్నాం. ఇది చూసుకున్నట్లయితే కొటియా వివాదాస్పద గ్రామాల్లో ఉన్నాం. ఇది ఆ బార్డర్ చూసుకున్నట్లయితే అది దాటితే అది ఒరిస్సా, ఇదంతా ఆంధ్ర. ప్రస్తుతం ఇక్కడ ఒక గిరిజన నేత ఉన్నారు. ఇక్కడ ప్రస్తుతం ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఏంటి పరిస్థితి అనేది ఆయన అడిగి తెలుసు పరిస్థితి. అసలు ఇక్కడ ఎన్నికలు ఎలా జరుగుతున్నాయి ఏంటి?
సార్, ఇప్పుడు నేను నా పేరు గెమెల్ బి సార్, గంజాయి పదర మాజీ సర్పంచ్ సార్. ఇప్పుడు ప్రశాంతంగా ఓట్లు జరుగుతున్నాయి సార్. 1800 ఓట్లు ఉన్నాయి సార్. ప్రశాంతంగా ఏమి కాకుండా 80 కానీ 90% జనాలు వచ్చేసారు సార్. ఏదైనా ఒక 10% మాత్రం ఇంకా ఓటర్లు రాలేదు. వాళ్ళు కూడా రావడానికి అవకాశం ఉంది సార్, వస్తున్నారు సార్. ప్రశాంతంగా ఓటేసి
కూడా రెండు ఓట్లు వేసే అవకాశం ఉంది కదా, మీరు ఎలా దీన్ని తీసుకుని వెళ్తున్నారు? ఆంధ్ర వైపు ఓట్లు వేయడానికి వాళ్ళు ఇష్టపడుతున్నారా, ఒరిస్సా వైపు ఓట్లు వేయడానికి ఇష్టపడుతున్నారా?
ఇప్పుడు ఏపీలో ఎక్కువ పథకాలు ఉన్నాయి కాబట్టి ఏపీలో ఓటు వేసి వెళ్తాము. అక్కడ టైం ఉంటే వేసుకుంటాము, కాకపోతే టైం లేకపోతే మరి వేయము అనేసి అంటున్నారు సార్. అందుకు
అయితే ఈ విధంగా ఒకే వ్యక్తి రెండు ఓటు హక్కులను వినియోగించుకోవడం, పోలింగ్ స్టేషన్లు ఏజెన్సీ ప్రాంతాలకు దూరంగా ఉండడంతో గిరిజన ఓటర్లు చాలా ఇబ్బందులు పడుతూ ఓటు హక్కును అధిక సంఖ్యలో వినియోగించుకున్నారు. కరోనా కష్టకాలంలో ప్రభుత్వం ఆదుకోవడం, సంక్షేమ పథకాలతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మమ్మల్ని ఆదుకుందని, అందుకనే ముందుగా ఆంధ్రాకి ఓటు వేసి ఆ తర్వాత ఒరిస్సాకు వెళ్లి ఓటు వేస్తామని ఇక్కడ గిరిజనులు మా ప్రతినిధి శ్రీకాంత్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో తెలిపారు.
ప్రస్తుతం మనం మన్యం జిల్లా సాలూరు నియోజకవర్గం వివాదాస్పద కొటియా గ్రామంలో తిరుగుతున్నాం. ఇక్కడ ఒకే వ్యక్తి రెండు రాష్ట్రాల్లో ఓట్లు వేసే పరిస్థితి ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఓట్లు వేసిన తర్వాత ఒరిస్సా రాష్ట్రంలో కూడా ఓట్లు వేస్తారు. ఇప్పుడు ఇది ప్రస్తుతానికి ఒరిస్సా రాష్ట్రంలోని ఆంధ్ర రాష్ట్రంలోని ఒకేసారి ఎన్నికలు జరగడంతో గిరిజనులు ఇక్కడ ఓటు హక్కును వినియోగించుకున్న తర్వాత ఒరిస్సా రాష్ట్రానికి వెళ్ళి ఓటు హక్కు వినియోగించుకుంటా ఉంటున్నారు. ఇక్కడ ఉన్న పరిస్థితిని ఇక్కడ ఉన్న ఒక గిరిజన మహిళని అడిగి తెలుసుకునే పరిస్థితి.
తాడి సింగారమ్మ మా పేరు, ఊరి కోందార, పంచదు పట్టుచెన్నేరు.
అంటే ఇప్పుడు మాకు డిస్ప్యూట్ ఏరియా, రెండు పక్కల ఓట్లు అవుతున్నాయి. రెండు పక్కల ఓటు అంటే ఆంధ్ర ఓటు ముందు వేస్తామని ఒడిశా వాళ్ళు కడిగేసి ఆంధ్ర ఓటు వేస్తున్నాము. ఆంధ్ర ఓటు అయిపోయిన తర్వాత ఇప్పుడు మనము ఒడిశా వెళ్ళి 2 గంటలకైనా సరే, 3 గంటలకైనా సరే, 4 గంటలకైనా సరే వేస్తామని అలాగా ఆలోచించి వచ్చి మనము ఇక్కడ ఓటు వేస్తున్నాం. ముందు ఆంధ్ర ఓటు వేసిన తర్వాత అన్ని రకరకాలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ అమ్మఒడి, రైతు భరోసా, ఇప్పుడు పెన్సిలి, మళ్ళీ బియ్యం, కరోనా వచ్చినప్పుడు నుంచి బియ్యం తిన్నాము. 35 కేజీ బియ్యం రూపాయి ఇవ్వకుండా తింటున్నాము కాబట్టి ఆంధ్ర ముందు వేస్తామని ఒడిశా వాళ్ళు ఒప్పించేసి ఆంధ్ర వచ్చి వేస్తున్నామని మేము కోరుకుంటున్నాం.
అయితే ఇక్కడ పరిస్థితి ఇది. ఇక్కడ కరోనా టైంలో ఆంధ్ర మాకు కొంచెం హెల్ప్ చేసిందని, అందుకనే ముందుగా ఇక్కడ ఆంధ్రాలో ఓటేసి తర్వాత ఒరిస్సా వైపు వెళ్తామని ఇక్కడ గిరిజనులు చెప్తున్నారు.